ఎట్లా మీరు ప్రైవేట్గానే పెట్టించుకున్నారా లేదంటే మన సూర్య దీంట్లోనే పెట్టారా?
లోన్ లోన్ పెట్టారు. సూర్యగారిలోనే పెట్టాను సార్. ఎస్బీఐలో లోన్ తీసుకున్నాను two point two zero
మీది ఎంత, ఎన్ని కిలో అవుతుంది?
sir, three point three crores
మీకు అంటే ఇంట్లో ఎన్ని యూనిట్లు ఖర్చు అవుతుంది? అంటే ఎవ్రీ ప్రతి నెల ఎంత ఎన్ని యూనిట్లు వస్తుంది బిల్లు?
sir.
Four hundred above వచ్చి ఫోర్ పాయింట్ నైన్ జీరో.
పెరుగుతాయి. ఓకే,
అంటే అది సేమ్ మరి డొమెస్టిక్ మరి సేమ్ రేట్.
అంటే ఇప్పుడు మీరు అంటే టూ హండ్రెడ్ తర్వాత స్లాబ్ ఫోర్ హండ్రెడ్ ఉందా లేదా? అంటే మీకు ఎవరు ఎవరు చెప్పారు ఇది చేసుకోవచ్చు అని చెప్పి? మీకు ఎన్ని రోజులు పెట్టిన పెట్టుబడి వెనక్కి వస్తుంది అనుకున్నారు? రెండు లక్షలు పెట్టారు కదా, అంటే ఎంత మీకు ప్రతి నెల ఎంత కాస్ట్
వెండర్స్ మాత్రం ఎక్కువ మంది ఉన్నారు సార్. ఇక్కడ తీసుకునేది ఎక్కువ అదాని అదాని అండ్ టాటా సార్.
మెటీరియల్ అయితే? అది మీరు ఏదైనా అంటే ఏ ఏ వెండర్తో చేయించాలని మీరు ఏదైనా చెప్పారా? మీకు అది తెలియదు. అంటే ఎవరు సెలెక్ట్ చేశారు వెండర్ని? అంటే మన వాళ్ళనా?
సార్ వీళ్ళు సార్ అప్లికేషన్ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఎన్పానల్డ్
మరి ఎలా నమ్మకం కలిగింది? ఎందుకంటే దాన్ని కొత్త టెక్నాలజీ కదా, ఇక్కడ ఊర్లో ఉండదు. మరి ఎట్లా అంటే ఇప్పుడు లాస్ట్ అలా కాదు, అంటే ఏ విధంగా అప్రోచ్ అయ్యారు వాళ్ళు, ఎలా సపోర్ట్ ఇచ్చారు, ఏదైనా చెప్పగలుగుతారు?
చేస్తాను చేస్తాను ఇంత
అంటే మీరు ఎవరిని ఏ ఏ గారిని కలిసారా ఇది చేయాలని చెప్పి?
బ్యాంకులో బ్యాంకులో లోన్కి ఏమైనా ఇబ్బంది
మీరు ఆన్లైన్లో అప్లై చేశారా? ఎట్లా ఇది?
దీంట్లో కొద్దిగా ప్రాబ్లం సార్ పిఎం సూర్య మనది పాత ఏం చేశారంటే Nellore two point zero nine
ఎంత ఖర్చు పెట్టారు దీనికి? Two lakhs
two lakh twenty thousand sir. మనకు కన్సూమబుల్ ఏమి ఉండవు సార్, ఓన్లీ సోలార్ ప్యానల్ sir.
పెద్ద ఇష్యూ ఏమి ఉండదు, అంటే ఏదైనా తగిలితే తప్ప.
నీట్గా క్లీన్ పెట్టుకోవాలి సార్ అంతే. ఏమన్నా బయట నుంచి
వచ్చి తీసుకొని పోయి చూపించుకుంటాం, మేము పెట్టుకుంటాం
అంటే మీకు దీనివల్ల ఉపయోగం ఉంది అనుకుంటున్నారా?
సార్.
తెలియదు, చెప్పలేదు.
ఇప్పుడే పది రోజులు సార్ పెట్టి అప్పుడు తెలుస్తుంది సార్.
మంత్ కరెంట్ బిల్ వస్తే వాళ్ళకి
మీరు ఇప్పుడు అన్నీ కూడా ఇప్పుడు లాస్ట్ ఒక టూ త్రీ మంత్స్లోనే అవుతున్నాయి ఎక్కువ ఇన్స్టలేషన్స్? అంటే ఈ ఊర్లో ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా చేయడానికి?
ఉన్నారు సార్.
మిగిలిన వాళ్ళందరూ లోకల్ పర్సనా?
ఊళ్ళోకి మేము మేము
అంతే.
ఫస్ట్ మేము బిగిన్ చేసాం.
మీరే పెట్టారు. ఎప్పుడు పెట్టారు?
ఈ రెండు ఒకసారి స్టార్ట్ చేసాం.
కలిసి. ఈరోజు మర్రిపాడు మండలంలో కరెంట్ యాక్టివిటీస్ చెక్ చేయడం జరిగింది. పిఎం సూర్య గారి కింద జిల్లాలోనే జిల్లా వ్యాప్తంగా సుమారుగా ఆరు వందల ముప్పై తొమ్మిది యూనిట్లు, సుమారుగా రెండున్నర మెగావాట్ సంబంధించిన సోలార్ ప్యానల్స్ ఇప్పటి వరకు సెట్ చేయడం జరిగినాయి. దాంట్లో ఒక బెనిఫిషరీ ఇల్లు ఈరోజు చూసుకోవడం జరిగింది. నా జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరికి నా రిక్వెస్ట్ ఏంటంటే, పిఎం సూర్య గారి కింద వన్ కిలో వాట్ కానీ, టూ కిలో వాట్ కానీ, త్రీ కిలో వాట్ కానీ మనకు సబ్సిడీ రావడానికి అవకాశాలు ఉన్నాయి. మూడు కిలో వాట్ తీసుకున్నట్లయితే సుమారుగా డెబ్బై ఎనిమిది వేల దాకా గవర్నమెంట్ తరపు నుంచి సబ్సిడీ రావడానికి అవకాశాలు ఉన్నాయి. మిగిలిన అమౌంట్ టోటల్ ఒక రెండున్నర లక్షలు అవుతాయంటే దానిలో రెండు లక్షల దాకా లోన్ కూడా వస్తాయి. అది కాబట్టి జిల్లాలో కొద్దిగా ఎక్కువ ఎలక్ట్రిసిటీ వాడిన ఫ్యామిలీస్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ముందుకు రావాలని కోరుతున్నాను. ఈ యొక్క స్కీమ్ పెట్టుకున్నట్లయితే చాలా వరకు డైలీ ఎలక్ట్రిసిటీ బిల్ సుమారుగా జీరో అవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా దాని నుంచి ఇన్కమ్ జనరేట్ చేయడానికి కూడా అవకాశం ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా దయచేసి ముందుకు రావాలని కోరుతున్నాను.
Every morning marks a new beginning, a place where journeys of discovery begin, where learning is adventurous and fun, where friendships grow and imaginations soar. Want to become an I I T N or doctor? The journey to a brilliant future starts now. Admissions are open. Mount Litera Group of Schools, Nursery to Grade ten, now at B V Nagar, Lakshmipuram, Nellore.